ప్రతిరోజూ నువ్వు చూస్తున్న మిర్రర్ నిజానికి నీ శత్రువు కాదు. నువ్వు దాని ముందు నిలబడి నీ అసలు శక్తిని మర్చిపోతున్నావన్నమాట. నీ స్నేహితులు నీ మీద నమ్మకం లేకపోవచ్చు, నీ కుటుంబం నీ మాట వినకపోవచ్చు, కానీ నీవు మాత్రం నిన్ను నీవు ఎప్పటికీ మర్చిపోకూడదు.
అర్జునుడు కురుక్షేత్ర యుద్ధభూమిలో నిలబడి ఒడిదుడుకులకు లోనయ్యాడు. తన సహోదరులతో యుద్ధం చేయాలని వినిపించగానే అతడు చేతిలో ఉన్న ధనుస్సును వదిలేశాడు. కాని కృష్ణుడు ఏమన్నాడు తెలుసా? నీ పని చెయ్యి, ఫలితంపై నీ ఆశను పెట్టుకోకు. ఇది దేవుడు చెప్పిన మాట కాదు, ఇది మన జీవితాన్ని మార్చే సిద్ధాంతం. నీ పని నువ్వు నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు?
నీకోసం ఈ ప్రపంచం ఎప్పటికీ మారదు. కానీ నీవు మారినప్పుడే ఈ ప్రపంచం నిన్ను గౌరవిస్తుంది. నీ బాధలు, నీ కష్టాలు చూసి ఆగిపోకు. అవే నీ భవిష్యత్తుని మార్చే ఆశాకిరణాలు. ఒకసారి నువ్వు నీ మీద నమ్మకాన్ని ఏర్పరిస్తేనే నీ బలం నీకు తెలుస్తుంది. ఇంతకుముందు నిన్ను పట్టించుకోని లోకం నిన్ను చూసి మౌనంగా నమస్కరిస్తుంది. నిన్ను తగ్గించడానికి ఎవరు ఎంత ప్రయత్నించినా నీవు ఎదిగే దారిని ఆపలేరు. నీ చేతిలో ఉన్నది పోరాటం మాత్రమే. దాన్నే నమ్ముకో. గెలుపు ఎదురుగా ఓటమి కూడా ఉంటుంది. దాన్ని చూస్తూ భయపడుతూ కూర్చుంటే ఎప్పటికీ గెలవలేరు. నీలోపల నిద్రపోతున్న శక్తిని నీవు మేల్కొలిపిన రోజు ప్రపంచమే నీ గొంతు వినిపించేలా మారుతుంది. ప్రపంచం నీకోసం మారదు. నువ్వు మారే రోజే ఈ ప్రపంచం మారుతుంది.
నీవు ఎదుర్కొనే నొప్పి రేపటి విజయానికి బలంగా తయారవుతుంది. ఒక్క అడుగు వెనక్కి వేసినా విజయానికి దూరమవుతావు. నీ కళ్ళల్లో నీకు నీ లక్ష్యం కనిపించాలి, లోకం కాదు. చిన్నది పెద్దది అని చూడకుండా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకో. ఎంత కష్టం వచ్చినా పోరాడేవాళ్లే విజేతలవుతారు. నీ ప్రారంభం చిన్నదైనా నీ గెలుపు పెద్దదిగా ఉండొచ్చు. కాలం ఆలస్యం చేస్తుంది, కానీ నిజమైన శ్రమను అసలు మోసం చెయ్యదు. నిన్ను చూసి నవ్విన వాళ్లే ఒకరోజు నిన్ను గౌరవిస్తారు. గెలిచినప్పుడే కాదు, ఓడినప్పటికీ నిలబడే ధైర్యం కలిగి ఉండాలి. చీకటి మధ్యలోనే వెలుగు పుడుతుంది. నీవు ఆగకుండా ముందుకెళితే విజయం ముందుకు వస్తుంది.
ఒక అబ్బాయికి తెల్లవారితే ఎగ్జామ్ ఉంది. కానీ రాత్రంతా దోమలతో పోరాడి ఉదయాన్నే పరీక్షకు వెళ్ళాడు. ఆయన దుస్థితి ఎవరికీ తెలియదు. ఆయన పరీక్షను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఎందుకంటే అతనికి ఫోకస్ ఉంది, కారణాల మీద కాదు, లక్ష్యం మీద. ప్రతి ఒక్కరి వెనుక ఒక కథ ఉంటుంది. కానీ గెలిచేది కథ చెప్పేవాడు కాదు, పనిచేసి చూపేవాడే. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నావో లోకానికి ముఖ్యం కాదు. నీవు వాటి నుండి ఎలా బయటపడతావో అదే నీ గొప్పతనం. నీ స్థితిని కాదు, నీ దిశను మార్చుకో. ఒక్క అడుగు ముందుకేయి, అదే విజయం వైపు మొదటి మెట్టు.